శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారము సాలించి భూభారం తగ్గించి వేడుకొనలనే నామముతో శ్రీనివాసుడు అనే పేరుతో ఇవాళ రోజు స్వామి జన్మిస్తున్నాడు కాబట్టి కూర్చున్న పరమత్తులందరూ కూడా ఒక్కసారి గోవిందనామం చేయాలి తల్లి.
ఆ అవును. ఆహా. ఆహా. అవును. అవును. ఆ అవును తల్లి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా. ఏ గ్రహణంగా అన్నారండి?
అదేరా
ఏ గ్రహణంగా అన్నారు?
ఏ
వెరీ గుడ్, భలేగా అన్నారండి. ఏమండి గురువు గారు, మీరు గోవిందనమన్నారా?
ఓయ్ ఆ ఆ
ఈ మగవారందరూ భలేగా అన్నారండి అన్నారు.
గోవిందాని ఆ ఏమని?
ఆడవాళ్ళందరూ అంటున్నారు ఆ పోయిందో భోజనాలా, భోజనాలు పోనీయటి, ఈ ఆలయాలకు నాటకులు పోనీయండి.
ఓయ్ ఏం పోయిందిరా అమ్మాయి కూడా?
అయ్యో
సీరియల్ పోయి బెంగేడేసుకున్నారా?
ఆ వసుధార వదినమ్మ ఇప్పుడంత మనస్సు.
ఈ ఓహో ఒరే ఈ ఆల పోయినా రేపొద్దున యూట్యూబ్ ఆన్ చేసుకుని చూసేస్తున్నారు.
నిజమేనండి.
ఆ టెక్నాలజీ మనకు వచ్చేసింది.
ఈ మధ్యన ప్రొజెక్టర్ వేసుకుని కూడా చూస్తున్నారు సీరియల్లో.
అంటే దెబ్బలాట్లు పెద్ద పెద్ద అంతేగాని నాయన అంటే భగవంతుడు నాయన కలియుగం అంతా నిండు ఉన్నాడు కాబట్టి మన కలియుగ దైవం వేడుకొండల స్వామి ఇవాళ గాలివారింటికాడ జన్మాలవుతున్నాడు కాబట్టి కూర్చున్న పరమత్తులందరూ కూడా గోవిందనామం చెయ్యాలి తల్లి.
అవునండి. అవును. అవును తల్లి.
వేడికొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
శ్రీరామ రామ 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 రామయ్య బాబుల ఏడు గారాభమనందు వేడి కొండలవారు బాబుల ఏడు గర్భమునందు వేడి కొండలవారు మన వేడి కొండలవారు జన్మాలవుతుంటే వేడుకొండలు స్వామి జన్మిస్తుంటే ఏ విధంగా ఉందా నాయన?
ఏ విధంగా ఉందండి? ఆ
బాబుల నల్ల నల్లని వారు నామాల స్వామి మన కలియుగానికి దేవుడు జనమాలవుతుంటే కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మిస్తుంటే కలకాంతులు మారిపోతున్నాయి.
ఆ ఎలాగండి?
బాబుల వెండి కాగాడాలు వెలుగుతానున్నాయి. బాబుల కంచు కాగాడాలు కలుగుతున్నాయి.
స్వామి జన్మిస్తుంటే వెండి కాగడాలు, కంచు కాగడాలు.
వెలుగుతున్నాయండి, కాలుతున్నాయి.
ఈ వెలుక్కమ్మ నాయన స్వామికి నాయన ఆకాశమంతాని అందమైపోతుందా, మానా భూదేవి ఆ తల్లి అలికి ముగ్గుల.
ఆ ఆ ఆ ఓయ్
ఆకాశమంతా భూదేవి తల్లంతా అలికి ముగ్గేసుకుంటుందటండి.
అలికి ముగ్గేసుకుంటుంది. అవునండి.
భగవంతుడు జన్మిస్తుంటే ఇంకెలాగుందా నాయన?
ఎలా ఉందండి? ఆ
అడ్డాల్లో బాలాల గోవిందన్నారు, ఆ ఉయ్యాల్లో బాబాల గోవిందన్నారు.
అవును,
గోవిందన్నారు ఉయ్యాల బాబాల గోవిందన్నారు
అడ్డాల్లో బాబులు, ఉయ్యాల్లో బాబులు.
గోవిందన్నారు, గోవిందన్నారు.
గోవిందన్నారు.
స్వామి జన్మించగానే గోవిందనామం ఏర్పడ్డదటండి.
అవునండి.
అలాగే స్వామి జన్మించగానే స్వామి జన్మించాడు కాబట్టి ఒక్కసారి అందరూ కూడా రావాలి తల్లి.
ఆ అవును.
ఆడవారు పెళ్ళైన వారు అందరూ కూడా దిగండమ్మ కిందకి.
పేరంటాల పెళ్ళైన వారు అందరూ రావాలి, రండి.